నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నీకేంటండి సార్ అంత బాధ? రాను మేడం, రాను. నేను బండి దగ్గర కూర్చున్నా, నేను బండి దగ్గర కూర్చున్నాండి. నేను ఎక్కడ పోయినా నన్ను లేకపోవడానికి లేదండి. ఇప్పుడు రాను మేడం, నేను రాను. నేను సమ్మె నుంచి ఇక్కడికి వచ్చిన. ఎందుకు వచ్చినండి? బడి తాళాలు పగలగొడుతున్నారని వచ్చిన, అంతేగాని ఎవరిని నేను ఇచ్చేయడానికి రాలేదు. నీకేంటండి సార్ అంత బాధ? రాను మేడం, రాను. నేను బండి దగ్గర కూర్చున్నా, నేను బండి దగ్గర కూర్చున్నాండి. నేను ఎక్కడ పోయినా నన్ను లేకపోవడానికి లేదండి. ఇప్పుడు రాను మేడం, నేను రాను. నేను సమ్మె నుంచి ఇక్కడికి వచ్చిన. ఎందుకు వచ్చినండి? బడి తాళాలు పగలగొడుతున్నారని వచ్చిన, అంతేగాని ఎవరిని నేను ఇచ్చేయడానికి రాలేదు. కలెక్టర్ ఇవ్వచ్చు, లేకపోతే సీఎం ఇవ్వచ్చు. వాళ్ళు రమ్మనండి ఇక్కడికి. వాళ్ళు రమ్మని మాకు సరైన సమాధానం చెప్పాలి. ఇవ్వలేనా, ఇవ్వలేను, నా చేత కాదు, నేను చెయ్యలేను, నా చేత కాదు అని చెప్పమనండి, అంతవరకే. అంతగాని తాళాలు మేము లేకుండా తాళాలు పగలగొట్టడానికి వీలు లేదు. మా సెంటర్ తాళాలు తీరండి. తాళాలు పగలగొట్టారా? ఇదిగోండి, నా సెంటర్ తాళం పగలగొట్టారంటే పెట్రోల్ అగ్గిపెట్టారు. నేను సావడానికి సిద్ధంగా ఉన్నా. రాష్ట్రం మొత్తం నేను చచ్చిపోవడం వల్ల రాష్ట్రానికి ఏం నష్టం కలగదండి, లాభమే కలుగుతుంది. ఒక అంగన్వాడీ టీచర్ ఆవేదన ఇట్లా వ్యక్తపరుస్తుందంటే ఎంత నష్టపోతున్నాం మేము అని. మాకు ఇచ్చే జీతము 11,500 అంటే పిల్లలకు ఖర్చు పెట్టడానికి ఇప్పుడు రెంట్లు ఇవ్వాలి. ఇంట్లో ఇక్కడ మేము ఇంట్లో ఖర్చు పెట్టుకోవాలి, బళ్ళో ఖర్చు పెట్టాలి. మాకు వచ్చే 11,500 ఇవన్నీ ఖర్చు పెట్టడానికి మా దగ్గర ఉంటాయండి? కలెక్టర్ ఇవ్వచ్చు, లేకపోతే సీఎం ఇవ్వచ్చు. వాళ్ళు రమ్మనండి ఇక్కడికి. వాళ్ళు రమ్మని మాకు సరైన సమాధానం చెప్పాలి. ఇవ్వలేనా, ఇవ్వలేను, నా చేత కాదు, నేను చెయ్యలేను, నా చేత కాదు అని చెప్పమనండి, అంతవరకే. అంతగాని తాళాలు మేము లేకుండా తాళాలు పగలగొట్టడానికి వీలు లేదు. మా సెంటర్ తాళాలు తీరండి. తాళాలు పగలగొట్టారా? ఇదిగోండి, నా సెంటర్ తాళం పగలగొట్టారంటే పెట్రోల్ అగ్గిపెట్టారు. నేను సావడానికి సిద్ధంగా ఉన్నా. రాష్ట్రం మొత్తం నేను చచ్చిపోవడం వల్ల రాష్ట్రానికి ఏం నష్టం కలగదండి, లాభమే కలుగుతుంది. ఒక అంగన్వాడీ టీచర్ ఆవేదన ఇట్లా వ్యక్తపరుస్తుందంటే ఎంత నష్టపోతున్నాం మేము అని. మాకు ఇచ్చే జీతము 11,500 అంటే పిల్లలకు ఖర్చు పెట్టడానికి ఇప్పుడు రెంట్లు ఇవ్వాలి. ఇంట్లో ఇక్కడ మేము ఇంట్లో ఖర్చు పెట్టుకోవాలి, బళ్ళో ఖర్చు పెట్టాలి. మాకు వచ్చే 11,500 ఇవన్నీ ఖర్చు పెట్టడానికి మా దగ్గర ఉంటాయండి?